meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా ఎక్కువగా అవకాశాలు రావటం, ఏ అవకాశాన్ని అందుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడటం అనేది సంభవిస్తుంది. ఏ విషయాన్నైనా నలుగురితో చర్చించద్దు. సొంత అభిప్రాయాలకి, సొంత ఆలోచనలకి పరీక్ష పెట్టండి. అవి ఏ విధంగా అయితే మిమ్మల్ని తీసుకువెళ్ళదలిచాయో ఆ నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటే మీకు శ్రేయస్కరం. లోకం తీరిలానే ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన సలహా తీసుకొని మీరు బాగుపడితే నువ్వు బాగుపడటానికి కారణం మేమే అంటారు. లేదు ఒకవేళ మనం చెడిపోతే మేము చెప్పాం గాని నువ్వు ఇంప్లిమెంట్ చేయడంలో ఏదో తప్పు చేశావు కాబట్టి ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని చేతులు దులుపుకుంటారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే మనం మన శక్తి సామర్థ్యాలను అసలు నమ్మము. మనం తెలివైన వాళ్ళము, మనం ఏదైనా సాధించగలుగుతాము అన్న కాన్ఫిడెన్స్ మన మీద మనకి ఉండదు. ఈ నేపథ్యంలో పక్కన వాళ్ళు సలహాలు ఇస్తారు. మనం ఎందుకులే మన సొంత తెలివితేటలకు పదును పెట్టడం, వాళ్ళు చెప్పారు కదా మనం అలా ఫాలో అయిపోదాం అనుకుంటాం. అదృష్టం బాగుండి వాళ్ళు చెప్పిన సలహా మనకు వర్తిస్తే, మనం మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తే దీని యొక్క మూల్యం మొత్తం వాళ్ళ ఖాతాలో ఉంటుంది. లేదు ఒకవేళ విఫలించింది వాళ్ళు మాత్రం ఏ బాధ్యత తీసుకోరు. కాబట్టి మీ శక్తి సామర్థ్యాలని మీరు నమ్ముకొని మీ మీద మీరు ఆధారపడగలిగితే బాగుంటుంది. ఈ యొక్క విషయాన్ని కాస్తంత క్షుణ్ణంగా ఆలోచించి మంచి నిర్ణయాలను తీసుకోండి. శనీశ్వర అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నప్పుడు ఏ వ్యక్తి ఎలా నిర్ణయం తీసుకోవాలో ఆ విధంగానే నిర్ణయం తీసుకోవాలి. పక్కన వాళ్ళ మీద ఆధారపడి నిర్ణయం తీసుకోవడం ఈయనకి ఏమాత్రం ఇష్టం ఉండదు. కాబట్టి మనకు సలహాలు ఇచ్చేవాళ్లే గాని సహాయం చేసే వాళ్లే గాని ఈ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి దీనికి ప్రిపేర్ అయ్యి ఉండి మీరు మంచి నిర్ణయం తీసుకోగలిగితే ఉత్తరోత్తర కొత్త సంవత్సరాన్ని మంచి ఆలోచనలతో మంచి ధైర్యంతో మీరు ముందడుగు వేయగలుగుతారు. మంచి పరిణామాలు అనేవి వాటంతట అవే వస్తాయి. నమ్మి ముందడుగు వేయండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా ఉన్నతమైనటువంటి ఆలోచనలు, అవకాశాలని సృష్టించుకోగలుగుతారు. కార్యరూపంలో మాత్రం అంతంత మాత్రంగా ఉంటుంది. వచ్చిన ఐడియాలను గాని ఉన్నటువంటి సలహాలను గాని ఇంప్లిమెంట్ చేయడానికి ఇది ఒక సరైన సమయం కాదు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. అన్య భాషల పట్ల మక్కువ కనబరుస్తారు. నేర్చుకుంటే ఏదైనా ప్రయోజనం ఉంటుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ప్రయత్న లోపం లేకుండా ఏదో ఒక విద్యని అభ్యసించే విధంగా ఆలోచనలు ఉండగలిగితే పరిస్థితుల్లో మంచి మార్పులు అనేవి ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. హాలిడే సీజన్ అని ఖచ్చితంగా బద్దకించవద్దు. క్రమశిక్షణతో మీరు చదువుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎప్పుడెప్పుడు రెస్ట్ తీసుకుందామా, ఎప్పుడెప్పుడు రిలాక్స్ అవుదామా అన్న విధంగా మైండ్ ఉంటుంది. దాన్ని డైవర్ట్ చేయకుండా క్రమశిక్షణతో చదువుకునే ప్రయత్నం చేయండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకాన్ని పఠించండి. విద్యలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే శ్రీ గణేష్ పాశుపత హోమాన్ని లేదా దక్షిణామూర్తి హోమాన్ని ఖచ్చితంగా జరిపించండి. విద్యలో ఉన్నతాభివృద్ధిని సాధించగలుగుతారు. మంచి కళాశాలలో మంచి సీటును సంపాదించుకోగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా గాని కాలభైరవ అష్టకం గాని క్రమం తప్పకుండా చదవండి. హనుమాన్ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.